భారత పాకిస్తాన్ సరిహద్దులో నియంత్రణ రేఖ వెంబడి ప్రశాంతమైన వాప వాతావరణం నెలకొంది. గత రాత్రి ఇక్కడ కాల్పుల మోత మోగలేదని, షెల్లింగ్ జరగలేదని భారత సైన్యం ధృవీకరించింది. పహల్గాం దాడి తర్వాత నుంచి ఎల్ఓసి వెంబడి అలజడి నెలకొనగా అలజడి నెలకొనగా పంతొమ్మిది రోజుల తర్వాత నిన్న రాత్రి ప్రశాంతంగా గడిచిందని స్థానికులు తెలిపారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత సైనిక సైనిక ఘర్షణకు సైనిక ఘర్షణ ఆపేందుకు భారత్ పాకిస్తాన్ మధ్య శనివారం కాల్పుల విరమణ అంగీకారం జరిగిన విషయం తెలిసిందే. అయితే కొన్ని గంటలకే అది కాల్పుల విరమణ పాకిస్తాన్ ఉల్లంఘించిన విషయం తెలిసిందే. దీనిపై భారత్ తీవ్ర తీవ్ర అభ్యంతరం మరియు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడంతో దాయాది దేశం వెనక్కి తగ్గింది. దీంతో జమ్మూ కాశ్మీర్లోని రాత్రి కాల్పుల ఉల్లంఘన జరగలేదని భారత సైన్యం వెల్లడించింది. మరియు అంతర్జాతీయ సరిహద్దు మరియు ఇతర ప్రాంత ఇతర ప్రాంతాల వెంబడి రాత్రి ప్రశాంతంగా ముగిసి రాత్రి ప్రశాంతంగా గడిచినట్లు పేర్కొన్నారు అధికారులు. పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి ప్రతిరోజు పాక్ సైనికులు ఎక్కడో ఒక దగ్గర తెగబడిన సంగతి తెలిసిందే. ఇక భారత్ సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత పౌర నివాసుల లక్ష్యంగా పాకిస్తాన్ పాకిస్తాన్ సైన్యం మోటార్ షెల్టర్ మోటార్ షెల్స్తో దాడులకు దిగింది. దీంతో ప్రజలు భయభ్రాంతులకు గురై బంకర్లో దా బంకర్లోకి వెళ్లారు. ఘర్షణలు తీవ్ర స్థాయికి చేరడంతో భద్రతా దళాలు సరిహద్దు ప్రాంతాల వెంబడి గస్తీ ముమ్మరం చేశారు. మరియు స్థానికంగా ఉండే స్థానిక నివాసంలో ఉండే భారత్లోని సరిహద్దు గ్రామ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దీంతో గత కొద్ది రోజులుగా వారు సురక్షిత ప్రాంతంలోని తలదాచుకుంటున్నారు. అయితే ఇప్పుడు స్వస్థలాలకు వెళ్ ఇప్పుడే స్వస్థల స్వస్థలాలకు వెళ్ళొద్దని సైన్యం ప్రజలకు సూచిస్తుంది. జమ్మూ కాశ్మీర్ యంత్రాంగం ఇంకా జమ్మూ కాశ్మీర్ యంత్రాంగం ప్రకటించిన తర్వాతనే మరియు ఆర్మీ అధికారులు ప్రకటించిన తర్వాతనే తమ గ్రామాలకు వెళ్ళాలనేసి అధికారులు ప్రజలకు సూచిస్తున్నారు. వాట్ ఎందుకంటే పాకిస్తాన్ ప్రయోగించిన షెల్స్ను, కొన్ని పేలని బాంబ్స్ వాటిని గుర్తించాల్సి ఉంది కనుక ఇప్పుడే మీరు సరిహద్దు గ్రామాల్లోని ప్రజలు ఇప్పుడే వెళ్ళడానికి వీల్లేదనేసి సైన్యం, జమ్మూ కాశ్మీర్ యంత్రాంగం పేర్కొంది. మరియు సరిహద్దు పాకిస్తాన్తో సరిహద్దు పంచుకుంటున్న ఇతర రాష్ట్రాల్లోనూ నిన్న రాత్రి సాధారణ పరిస్థితులు సాధారణ సాధారణ పరిస్థితుల్లోకి వచ్చాయి. డ్రోన్లు, కాల్పులు, బాంబులు దాడులు డ్రోన్లతోని డ్రోన్లు, కాల్పులు, బాంబు దాడులు జరగలేదని, అయినప్పటికీ భద్రతా దళాలు పూర్తి స్థాయి అప్రమత్తతో ఉన్నాయనేసి ఆర్మీ అధికారులు వెల్లడించారు. అయితే శనివారం జరిగిన కాల్పుల విరమణ ఒప్పందం జరిగిన కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి భారీ ఎత్తున డ్రోన్లు, సూసైడ్ డ్రోన్లను, మోటార్ షెల్స్ను సరిహద్దు గ్రామ ప్రజల ప్రజలపైకి పాకిస్తాన్ సైన్యం ప్రయోగించింది. దీంతో అప్రమత్తమైన ఆర్మీ అధికారులు వెంటనే వాటిని తిప్పికొట్టి వాటి యొక్క డ్రోన్లను నిర్వీర్యం చేశారు. అయితే నిన్న రాత్రి ఆదివారం రాత్రి మాత్రం కాల్పుల మొత్తం లేదు. పంతొమ్మిది రోజుల తర్వాత దాదాపుగా పంతొమ్మిది రోజుల తర్వాత నిన్న ప్రశాంతంగా గడిచిందనేసి స్థానికులు కొందరు చెప్తున్నారు. మరి ఒక విషయం ఏంటంటే ఇవాళ మే పన్నెండు తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండింటికి జరగాల్సిన డీజీఎంఓ స్థాయి డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్ స్థాయిలో జరగాల్సిన చర్చలు, హాట్లైన్లో జరగాల్సిన చర్చలను సాయంత్రం ఐదు గంటలకు వాయిదా పడినట్టు తెలుస్తుంది. అయితే వాయిదా గల కారణాలు మాత్రం వెలువడలేదు. దీని తర్వాత ఈ సమావేశానికి ముందు భారత ప్రధాని నరేంద్ర మోడీ త్రివిధ దళాధిపతులతోని మరియు సిడిఎస్తోని, త్రివిధ దళాధిపతులతోని మరియు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో ప్రధాన నివేశంలో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ భేటీ అనంతరం నరేంద్ర మోడీ అజిత్ దోవల్తో కూడా ప్రత్యేకంగా భేటీ అయ్యి ఈ చర్చల చర్చల అనంతరం, కాల్పుల విరమణ అనంతరం తీసుకోవాల్సిన చర్యలు, అలాగే సాయంత్రం వాయిదా పడ్డ హాట్ డీజీఎంఓ స్థాయి చర్చల తర్వాత చర్చల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలను పలు సలహాలు సూచనలు చేస్తారు. అంతేకాకుండా ఈ ఈ మొత్తం పరిణామాలపై కూడా వన్ టు వన్ చర్చలు జరిగినట్టు సమాచారం. ఈ డీజీఎంఓ స్థాయి హాట్లైన్ చర్చలకు వాయిదా గల కారణాలు మాత్రం ఇప్పటికీ వెలువడలేదు. మా సాయంత్రం ఐదు గంటలకు మాత్రం వాయిదా పడిందనేసి మనకి ఇప్పుడే సమాచారం అందుతుంది. ఏదేమైనా భారత్ ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు, పాక్ ఆక్రమిత్ కాశ్మీర్ దానిపైన ఎలాంటి చర్చ లేదనేది భారత్లో అంతర్భాగమేనని, దాన్ని పాకిస్తాన్ భారత్కు అప్పగించాల్సిందేననేసి నరేంద్ర మోడీ స్పష్టం చేశారు.